Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana రాష్ట్రంలో నర్సింగ్ అభ్యర్థులకు భారీ శుభవార్త రావడం జరిగింది. నర్సింగ్ అభ్యర్థులు కోరుకున్న విధంగానే అదనంగా పోస్టులు యాడ్ కావడం జరిగింది. ఇప్పటికే విడుదల చేసిన నోటిఫికేషన్లో పేర్కొన్న ఐదు వేల రెండు వందల నాలుగు ఉద్యోగాలకు అదనంగా పద్దెనిమిది వందల తొంభై ఉద్యోగాలను కలిపి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు Medical Health Services Recruitment Board యొక్క అధికారిక వెబ్సైట్లో కూడా ఈ ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేశారు. ఒక వెబ్ నోటీస్లో ఎన్ని పోస్టులు కలుపుతున్నారు, అలాగే మొత్తం పోస్టులు ఎన్ని, ఆ ఉద్యోగాల సంఖ్య ఏంటి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అఫీషియల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అఫీషియల్ వెబ్ నోటీస్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, Medical and Health Services Recruitment Board యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇందులో మీకు డిసెంబర్ పదిహేనున ఒక వెబ్ నోటీస్ అయితే విడుదల చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మనకి ఓపెన్ అయితే అడుగుతుంది. దానిపై క్లిక్ చేసి మనం ఈ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇందులో మనం చూసుకుంటే Government of Telangana Health Medical Health Services Recruitment Board నుంచి ఒక వెబ్ నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది. డిసెంబర్ పదిహేను ఇది రెడీ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే మనకి ఈరోజు అఫీషియల్ వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైవ తేదీన మనకి గతంలో ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టుల భర్తీ కోసం ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే తాజాగా మనం చూసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కొత్తగా పద్దెనిమిది వందల తొంభై ఉద్యోగాలను స్టాఫ్ నర్స్ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మనం చూసుకుంటే ఈ ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులకి పద్దెనిమిది వందల తొంభై పోస్టులు కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు వేకెన్సీస్ని ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ ద్వారానే రిక్రూట్ చేయబోతున్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది, చూడొచ్చు. ఐదు వేల తొంభై నాలుగు పోస్టులకి ఇన్స్టెడ్గా అని చెప్పారు, కాదు, ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులకి అదనంగా ఈ యొక్క పద్దెనిమిది వందల తొంభై కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు పోస్టులను ఇప్పటికే విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారానే రిక్రూట్మెంట్ అయితే చేయబోతున్నారు. అయితే జోన్ల వారీగా ఖాళీలకు సంబంధించిన లిస్టు కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అంటే గతంలో జోన్ల వారీగా ఇచ్చినటువంటి ఖాళీలకి అప్డేట్ అన్నమాట ఇది. ఇక్కడ మనం చూసుకుంటే జోన్ వన్లో మొత్తం తొమ్మిది వందల ముప్పై ఏడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే డిపార్ట్మెంట్ల వారీగా వేకెన్సీస్ కూడా మీరు ఇక్కడ టేబుల్ అయితే చూసుకోవచ్చు. అఫీషియల్ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేయడానికి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను కదా, అక్కడ క్లిక్ చేసి ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే జోన్ వన్లో మొత్తం తొమ్మిది వందల ముప్పై ఏడు పోస్టులు ఉంటే జోన్ టూలో వెయ్యి నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. జోన్ త్రీలో వెయ్యి ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. జోన్ ఫోర్లో వెయ్యి ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. జోన్ ఫైవ్లో ఏడు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. జోన్ సిక్స్లో పదమూడు వందల ఐదు పోస్టులు ఉన్నాయి. జోన్ సెవెన్లో తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. టోటల్గా మనం చూసుకుంటే ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు ఉన్నట్టుగా మనకి మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది.
అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ వివరాలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జోన్లో కలిపి ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి కదా. Director of Public Health and Family Welfare లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో అన్ని జోన్లలో కలిపి ఐదు వేల ఆరు వందల యాభై స్టాఫ్ నర్స్ పోస్టులు ఉన్నాయి. తెలంగాణ వైద్య విధాన పరిషత్లో అన్ని జోన్లలో కలిపి ఏడు వందల యాభై ఏడు పోస్టులు ఉన్నాయి. M N J Institute of Oncology and Regional Cancer సెంటర్లో ఎనభై ఒక్క పోస్టులు ఉన్నాయి. Department for Disabled and Senior Citizens వెల్ఫేర్లో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. Telangana Minorities Residential Educational Institution సొసైటీలో నూట ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. Mahatma Jyoti Phule Telangana Backward Classes Welfare Residential Educational Institution సొసైటీలో టూ సిక్స్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే Telangana Tribal Welfare Residential Educational Institution సొసైటీలో అంటే గురుకులంలో డెబ్బై నాలుగు పోస్టులు ఉన్నాయి. Telangana Social Welfare Residential Educational Institution సొసైటీలో నూట ఇరవై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. వీటితో పాటుగా తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ సొసైటీలో పదమూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జోన్ల వారీగా ఖాళీలు అన్నమాట. దీనికి సంబంధించి మీకు అఫీషియల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి రోస్టర్ ప్రకారం ఈ యొక్క ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు కూడా భర్తీ కాబోతున్నట్టుగా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, రోస్టర్ వారీగా అంటే జోన్ల వారీగా ఆల్రెడీ మనకి పేర్కొన్నటువంటి డిపార్ట్మెంట్ లేదా ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి జోన్ వన్ అవనివ్వండి, జోన్ ఫోర్ అవనివ్వండి, అన్ని జోన్లు కలిపి అన్ని రిజర్వేషన్ల వారీగా ఖాళీల లిస్ట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ వైద్య విధాన పరిషత్తు, Department for Disabled Senior Citizens Welfare అంటే ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీ కోసం సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో మనకి విడుదల చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి రిక్రూట్మెంట్కి సంబంధించిన చాలా చాలా లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో స్టాఫ్ నర్స్ అభ్యర్థులు ఇప్పటికే ఎదురు చూసినటువంటి పద్దెనిమిది వందల ఇరవై ఏడు పోస్టులు కాకుండా ఇంకా ఎక్కువగా అంటే పద్దెనిమిది వందల తొంభై పోస్టులు కలిపి ఇప్పుడు మనకి భర్తీ చేయబోతున్నారు. టోటల్గా ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. ఇదంతా కూడా నర్సింగ్ అభ్యర్థులకు శుభవార్తగా చెప్పొచ్చు. అలాగే ఈ పోస్టులు యాడ్ కావడం జరగ వల్ల తక్కువ మార్కులు వచ్చిన వారికి కూడా ఉద్యోగం వచ్చినట్టుగానే మనం చెప్పొచ్చు. సో ఈ విధంగా మనకి చాలా మంచి అప్డేట్ అయితే వచ్చింది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూశారు, పరీక్ష లేట్ అయింది, రిజల్ట్స్ కూడా లేట్ అవుతున్నాయి. అయినప్పటికీ కూడా మనకి చూసుకుంటే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇంకా ఏమైనా గుడ్ గుడ్ అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను. Thank you for watching. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. జై హింద్.